అందరికీ నమస్కారం. Present A P P S C group one and group two one is to two candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రిజల్ట్ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో బయట రకరకాల రూమర్స్ నడుస్తున్న సందర్భంలో ఈ వీడియో చేయాల్సి వచ్చింది. ముఖ్యంగా మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తే the reason for delay is sports candidates screening. Before G O seventy seven sports వాళ్ళకి సపరేట్గా, నార్మల్ క్యాండిడేట్స్కి సపరేట్గా ఇచ్చే ఫీజిబిలిటీ ఆ రోజులో ఉండటం వల్ల నార్మల్ క్యాండిడేట్స్కి త్వరగా రావటము, స్పోర్ట్స్ వాళ్ళకి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ గ్యాప్తో వాళ్ళకి రావటం అనేది జరిగేది. దానివల్ల ఇంత డిలే అనేది వాళ్ళు అప్పట్లో ఫీల్ అవ్వలేదు. బట్ ట్వంటీ ట్వంటీ త్రీలో వచ్చిన జీవో సెవెంటీ సెవెన్ వలన అలా సపరేట్గా ఇచ్చే ఫీజిబిలిటీ అనేది లేదు. ఒక్క స్పోర్ట్స్ క్యాండిడేట్ ఉన్నా సరే తన కోసం వెయిట్ చేయాల్సిన పరిస్థితి present G O seventy seven create చేసింది. సో ఇంత డిలే అవడానికి కారణం ఏంటంటే main reason G O seventy seven. Next thing ఈ G O seventy four. G O seventy four ఈ sports candidates verification, screening, tentative list, final list, దాన్ని మళ్ళీ గవర్నమెంట్ హై లెవెల్ కమిటీ పంపించడము, వాళ్ళ అప్రూవల్ వేసి మళ్ళీ Appsc లాంటి రిక్రూట్మెంట్ బాడీస్కి పంపడము, వాళ్ళు తర్వాత ప్రాసెస్ కంప్లీట్ చేయటం అనేది ఈ జీవో సెవెంటీ ఫోర్ అనేది చూస్తుంది. సో మెయిన్గా G O seventy four and seventy seven వలన ఈ డిలే అని చెప్పొచ్చు క్లియర్గా. అంతేగాని గవర్నమెంట్ విల్లింగ్గా లేదు, వాళ్ళు సరిగా పనిచేయట్లేదు, వీళ్ళు సెలవులు పెట్టారు, వాళ్ళకి అది ఉంది, this is very trash. మీరు వాటిని నమ్మాల్సిన అవసరం లేదు. ప్రాక్టికల్గా జరుగుతుంది ఇదే. సో ఈ జీవో సెవెంటీ ఫోర్లో ఏంటి అంటే ఇక్కడ మీరు చూస్తే మీకు step number twelve, thirteen and fourteen కనిపిస్తున్నాయి కదా. ఈ త్రీ స్టెప్స్ అనేవి ప్రజెంట్ మనం ఉన్నాం ఫస్ట్ స్టెప్లో ఉన్నాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఫస్ట్ దాంట్లో పాయింట్ నెంబర్ ట్వెల్వ్ అనేది ఫస్ట్. ఈ ఫస్ట్ స్టెప్లో ఏం జరుగుతుందంటే స్క్రీనింగ్ జరుగుతుందన్నమాట. స్క్రీనింగ్ అంటే జస్ట్ మాన్యువల్గా క్లరికల్ వర్క్ చేస్తారు అక్కడ శాప్లో. Appsc నుంచి స్పోర్ట్స్ క్యాండిడేట్స్ డీటెయిల్స్ వెళ్ళిన తర్వాత వాళ్ళు దాన్ని ఆ concerned authority, concern education institutions like universities, colleges, sports associations పంపించడము, వాళ్ళు ఎండోర్స్ చేసి మళ్ళీ వాళ్ళ రిమార్క్స్ వీళ్ళకి పంపడము, వీళ్ళు దాన్ని బేసిస్గా ఒక tentative list tentative list prepare చేయడము, దాన్ని మళ్ళీ Appsc పంపించడము, మళ్ళీ అబ్జెక్షన్స్ని కోరటము, అబ్జెక్షన్స్ని మళ్ళీ ఫిజికల్గా వెరిఫై చేయటము, ఫిజికల్గా వెరిఫై చేసిన తర్వాత ఒక ఫైనల్ లిస్ట్ ప్రిపేర్ అవుతుంది. ఆ ప్రాసెస్ అంతా కూడా ఈ ఫస్ట్ కనిపిస్తున్న పేరా ట్వెల్వ్లో కవర్ అయిపోతుంది. సో మనం ఎక్కడ ఉన్నామంటే ప్రజెంట్ ఆ ఫస్ట్ పేరాలోనే ఉన్నాం.
గ్రూప్ వన్ వచ్చేసరికి ఫస్ట్ పారా కంప్లీట్ అయిపోయింది వాళ్ళది. So second high level committee high level committee అంటుంటారు కదా, ఇందాక కూడా నేను చెప్పిన వీడియోలో. సో ఈ హై లెవెల్ కమిటీలు ఎవరెవరు ఉంటారో చూడండి. Principal secretary youth services and sports as a chairman, principal secretary or secretary home department, principal secretary or secretary G A D department and S A P M D and vice చైర్మన్గా కన్వీనర్గా ఉంటారు. ఈ ఫోర్ మెంబర్స్ యాజ్ ఎ కమిటీగా ఆ ఫైనలిస్ట్ ప్రిపేర్ చేసిన శాప్ ప్రిపేర్ చేసిన ఫైనలిస్ట్లో ఉన్న నేమ్స్ని ఫైనల్ అప్రూవల్ ఇస్తారు. ఆ లిస్టుని మళ్ళీ తర్వాత స్టెప్లో చూడండి, the eligibility certificate issued by the committee shall be forwarded to the recruiting agency, అంటే మన కేసులో A P P S C, under sports quota in various categories of posts in different departments on the basis of merit cum sports eligibility criteria certificate against the notification issued by them. అంటే స్టెప్ ఫస్ట్ పారా కంప్లీట్ అవ్వాలా, సెకండ్ కంప్లీట్ అవ్వాలా, థర్డ్ కంప్లీట్ అవ్వాలి, అప్పుడు మాత్రమే మన రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. This is very clear, ఇది అందరూ అందరూ అర్థం చేసుకోవాలి. సో మరి గ్రూప్ వన్ గ్రూప్ టూ విషయంలో ప్రజెంట్ టెంటేటివ్ లిస్ట్ మాత్రమే ఇచ్చారు. దానికి అబ్జెక్షన్స్ తీసుకోవాలి, ఫైనల్ లిస్ట్ ప్రిపేర్ చేయాలి. ఆ లిస్టుని ఎక్కడ పంపిస్తారు, ఈ కమిటీ కూర్చోవాలి. ఒకళ్ళు కూర్చుంటే త్వరగా అయిపోతుంది, కానీ మీరు చూస్తే home department very crucial department and G A D is also crucial department, and somewhat to the extent possible youth services and ఆ సెక్రటరీ గారు కూడా బిజీగానే ఉంటారు. సో వీళ్ళు ముగ్గురు ఇతనితో పాటు వీసీ గారు కూర్చొని అప్రూవల్ ఇవ్వాలి. ఆ అప్రూవల్ ఇచ్చేలాగా మళ్ళీ మనం రిక్వెస్ట్ చేసుకోవాలి. అది వచ్చిన తర్వాత మనకి ఏపీపీఎస్సికి రీచ్ అవుతుంది. సో మీరు ఎక్కడ ఎవరు చెప్పినా మీరు వాటిని నమ్మాల్సిన అవసరం లేదు. ప్రాసెస్ అనేది because of the nature itself it is causing delay. ఒకటి షార్టేజ్ ఉండటం ఒక రీజను, రెండు హాలిడేస్ ఎక్కువయ్యాయి, మూడోది మనము ఫీల్ అయినంత అర్జెన్సీ వాళ్ళు ఫీల్ అవ్వకపోవచ్చు, ఇంకొకటి ఆ ప్రాసెస్ అనేది మాన్యువల్గా చేయాల్సి ఉంటుంది, అన్నీ క్షుణ్ణంగా పరిశీలించాలి, వెరిఫై చేయాలి. కొన్ని ఫేక్ సర్టిఫికేట్స్ వస్తాయి, కొన్ని ఫార్జరీ సర్టిఫికేట్స్ వస్తాయి, వాటిని కరెక్ట్గా వెరిఫై చేయకపోతే మళ్ళీ లిటిగేషన్కి దారితీసే అవకాశం ఉంది. It further creates delay. ఓకేనా? సో దీనికి సొల్యూషన్ ఏంటి అంటే మనము శాప్ని రిక్వెస్ట్ చేసుకోవటము. ఆల్రెడీ కొంతమంది ఆస్పిరెంట్స్ వెళ్తున్నారు శాప్కి, మీరు కూడా మీ ఇనిషియేటివ్ తీసుకొని శాప్కి వెళ్ళి రిక్వెస్ట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. దాంతోపాటు ఒకవేళ శాప్ ఈలోపు అప్రూవల్ ఇస్తే మళ్ళీ సెక్రటేరియట్కి వెళ్ళి ఈ సెక్రటరీస్కి కూడా మన రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి అంటే అక్టోబర్ నైన్త్తో ఒక ఇంటిగ్రిటీ ఉన్న పర్సన్ చైర్మన్ పోస్ట్ నుంచి వెళ్ళిపోబోతున్నారు. అటువంటి ఇంటిగ్రిటీ ఉన్న పర్సన్ ఉన్నప్పుడే మనకి రిజల్ట్ వస్తే అందరికీ హ్యాపీ.
ఓకేనా? So there is no more no more time. ఉన్నది ఓన్లీ ఫార్టీ డేస్ మాత్రమే. ఈ ఫార్టీ డేస్లో లాస్ట్ మేడం యొక్క నైన్ డేస్ తీసేస్తే జస్ట్ థర్టీ డేస్ ఉన్నాయి. ఆ థర్టీ డేస్లో ఒక ఫోర్ ఫైవ్ డేస్ హాలిడేసే ఉన్నాయి. సో రఫ్కి త్రీ త్రీ వర్కింగ్ డేస్ మాత్రమే ఉన్నాయి మన ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవడానికి. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, మీకు జీవో ముందు త్రీ స్టెప్స్ ఉన్నాయి మనకి. ఇంకా మనం ఫస్ట్ స్టెప్లోనే ఉన్నాం. Second step very crucial. వాళ్ళు డిలే చేయకుండా రావాలని కోరుకోవాలి. And as soon as the list reaches A P P S C, definitely they will finish this process to the ext ఎంత వీలుంటే అంత త్వరగా. సో కాబట్టి ఫస్ట్ తారీఖున శాప్ని వెళ్తున్నారు. టెలిగ్రామ్ ఛానల్ లింక్స్ నేను ఇక్కడ కింద ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ తారీఖు, ఫోర్త్, నైన్త్, ట్వెల్త్, ఫిఫ్టీన్త్ అని కొన్ని డేట్స్ పెట్టుకుని వాళ్ళు వెళ్తున్నారు. సో మీకు మీరు కూడా పార్టిసిపేట్ చేయండి, ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఫర్దర్గా జాబ్ నోటిఫికేషన్ కూడా మనము ఫైట్ చేద్దాం. ఫై జాబ్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది, మనం ఇంకా ఫైట్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే బిగ్గర్ వేకెన్సీస్ కోసం మనం ఫైట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇది వీడియో. ఇంకా ఫర్దర్ వీడియోస్ ఏమన్నా అప్డేట్స్ ఉంటే నేను ఖచ్చితంగా చేస్తాను. So keep supporting me always, keep smiling, be positive, be energetic, don't waste your time and be skeptic, don't trust anyone, always question everybody, everything. Bye bye.